చాణక్య నీతి ప్రకారం మన సమస్యలను ఇతరులకు చెప్పకపోవడం మంచిది. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యక్తిగత సమస్యలను ఇతరులకు చెప్పకండి. అంతేకాకుండా మీ ఆదాయం, ఖర్చులు, పొదుపు, పెట్టుబడుల గురించి ఎవ్వరికీ చెప్పకూడదు. దీనివల్ల ప్రజలు మీ పట్ల అసూయపడవచ్చు లేదా మీ నుంచి ప్రయోజనం పొందేందుకు ప్రయత్నించవచ్చు. ప్రణాళికలను కూడా రహస్యంగా ఉంచడం మంచిది. చాణక్య నీతి ప్రకారం కెరీర్ ప్లాన్లు, వ్యాపార ఆలోచనలు లేదా వ్యక్తిగత లక్ష్యాలను ఎవరికి బయటకు చెప్పకూడదు. వ్యక్తిగత విషయాలను పంచుకోవద్దు. ప్రజలు తమ ప్రేమ వ్యవహారాలు, వివాహం లేదా కుటుంబ సంబంధాల గురించి ఎవరికీ ఎక్కువగా సమాచారం ఇవ్వకూడదు. భార్యాభర్తల మధ్య సంబంధం పరస్పర నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ తమ భావాలను ఒకరితో ఒకరు పంచుకుంటారు. అయితే తమ మధ్య ఉన్న విషయాలను ఎప్పుడూ మూడో వ్యక్తికి చెప్పకూడదు. ఇలా చేయడం వల్ల వైవాహిక బంధం బలహీనపడుతుంది. చాణక్య నీతి శాస్త్రంలో దానానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. అయితే రహస్య దానం ఉత్తమమైనంగా చాణక్యులు చెప్పబడుతున్నారు.